ശ്രീ ഗുരു ബോധിഞ്ചിന ജ്ഞാനമൃതം ശ്രീ സായി അമൃത ప్రేమించు జ్ఞానాన్ని సమస్య పరిష్కారానికి దిశానిర్దేశం పొందుము శ్రీ సాయికి సమస్త ఫలితాన్ని సమర్పించు భవబంధాల నుంచి విముక్తి ప్రసాద్ మనస్సును స్వాధీన పరచు సమస్త జీవ జంతు జాలము నందు ప్రేమను చూపిస్తూ జీవన గమనములో విజయము పొందుము ్రవణం ఆత్మగౌరవం కార్యదీక్ష ధర్మానుష్ఠం సాంగ్ సేవ పరోపకారం వంతి పొందుము శ్రీ సాయి అండగా నిలిచి సజ్జనుల సాంగత్యమునిచ్చి భౌతిక ఆధ్యాత్మిక మార్గమును శ్రీ సాయిని భక్తితో పూజించు పదధ్యానము హృదయ మందిరములో శ్రీ సాయి కొలు వై సద్గుణాలనిధి గే శ్రీ సాయి మార్గం some 什么？